హలో అందరికీ నమస్తే. ఈరోజు మార్నింగ్ టిఫిన్కి అండ్ లంచ్ బాక్స్కి బీట్రూట్ పళ్ళెము అండ్ చపాతీ చేస్తున్నాను. బీట్రూట్ పళ్ళానికి ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, హాఫ్ టేబుల్ స్పూన్ సాసోలు వేసి, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, ఒక టమాటా ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా ఫ్రై అయిపోవాలి. తర్వాత కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు మగ్గడానికి నేను ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. బీట్రూట్ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఒక టీ గ్లాస్లో హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ అంతా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్ వచ్చినాక చూసుకోండి ఉడికిందా లేదా అని. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికింది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేస్తున్నాను. అలాగే సాల్ట్ ఇంతకుముందు వేసాను కదా, అందుకని చూసుకొని వేసుకోండి. బాగా కలుపుకోండి. తర్వాత ఇక్కడ చట్నీ పొడి యాడ్ చేస్తున్నాను నేను ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు. చట్నీ పొడి అంటే వేరుశెనగ గింజలతో చేస్తాను కదా, అలా చట్నీ పొడి వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. Tasty tasty beetroot fry ready. ఇంకా చపాతీ చేస్తున్నాను. చపాతీ చేసుకుంటున్నాను లంచ్ బాక్స్కి, మార్నింగ్ టిఫిన్కి. ఈరోజు మార్నింగ్ టిఫిన్కి చపాతీ అండ్ బీట్రూట్ పల్లి. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. అలాగే యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please to support. Thanks for watching. Thank you.